హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి సొరకాయతోటి హల్వా చేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది సొరకాయని నేను లేత సొరకాయ తీసుకున్నాను. అయినా కూడా ఇది పైన చెక్కేసుకుని మధ్యలో చూపిస్తాను. మధ్యలో ఇలా మధ్యకి కట్ చేసుకుని ఈ గింజలు తీసేసుకోవాలి. లేతగా ఉన్నా కూడా గింజలు తీసేసుకోవాలి. దీంట్లో తీసుకుని ఇలా పైన ఇలా ఈ కట్ చేసేస్తే గింజలు వచ్చేస్తాయి. ఈ పైన పార్ట్ని మనం గీసుకోవాలి, కోరుకోవాలి. దీని కోరు ఇది అంతటి శుభ్రంగా కోరుకుని ఇదంతా ఎంత కూర అవుతుందో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని రెండు రెండు టేబుల్ స్పూన్లతోటి నెయ్యి వేసుకోవాలి జీడిపప్పు వేయించుకోవడానికి. జీడిపప్పు బాదం పప్పులు వేస్తున్నాను. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. జీడిపప్పులు తీసేద్దాం, రంగు వచ్చేసినాయి. ఇలా ఉబ్బినాయి కదా, చాలు. మూడు కప్పులు ఈ సొరకాయ తురుము మూడు కప్పులు అయ్యింది. ఇది బాగా నీళ్ళు ఎగిరేదాకా, దగ్గరికి ఎగిరేదాకా ఇలా కలుపుకుంటూ ఉండండి. దీని నుండి ఇంకా నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు వచ్చేదాకా ఇలా కలుపుకోవడమే. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ ఎగిరి ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు కప్పుతో కప్పు కాచి చల్లార్చిన పాలు, చిక్కని పాలు వేసుకోవాలి. ఈ పాలన్నీ ఎగిరేదాకా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు రెండు స్పూన్లు మిల్క్ క్రీమ్ వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలాగా మిల్క్ క్రీమ్ దొరుకుతుంది బజార్లో, మిల్క్ క్రీమ్ తెచ్చుకుని వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మిల్క్ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంట్లో అయితే మిల్క్ క్రీమ్ ఉంది, పౌడర్ లేదు, అయిపోయింది. ఇప్పుడు మూడు కప్పులకి ఒక కప్పు పంచదార. ఇప్పుడు చిటికెడు గ్రీన్ కలర్ వేసుకుందాం. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. గ్రీన్ కలర్ వేయడం వల్ల కొంచెం కలర్గా కనిపిస్తుంది కదా, ఈ హల్వా అయితే బాగా వస్తుంది. సొరకాయ గ్రీన్, కలర్ గ్రీన్ <laughs> రెండు కలిపితే సూపర్. ఇలా దగ్గరగా అయ్యేదాకా అనుకోవడమే. ఇప్పుడు రెండు స్పూన్లు యాలకి పొడి, ఇంట్లో మేము ఇలా పౌడర్ చేసుకుని ఉంచుకుంటాం. రెండు స్పూన్లు పంచదార వేసి ఆడాము కదా, రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యేదాకా అనుకోవడమే. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసేసుకుందాం. అంతేనండి. ఇలా దగ్గర పడ్డాక హల్వా అంతా చూపిస్తాను. ఇప్పుడు క్రీమ్ వేసుకున్నాం కదా మేము మనం, తర్వాత ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. పాలన్నీ ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు దీన్ని ఒక గాజు బౌల్లో తీసుకుందాం. అంతే అండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అయితే పంచదార పాకం ఉంది కదా, పాకం పట్టేసినట్టు అయిపోద్ది. చాలు, ఈ మాత్రం చాలు. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం.
చూడండి, sorakaya halwa మూడు కప్పులకి ఒక కప్పు పంచదార, నెయ్యి అది తగినంత నెయ్యి వేసి చేశాను కదా. ఇలాగే చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు, పెట్టండి. ఇది ఎండాకాలం తింటే చాలా బాగుంటుంది, చలవ చేస్తుంది ఒంటికి సొరకాయ అంటే. మన సొరకాయతో గారెలు చేశాను, ఇలా సొరకాయతో చేసుకుంటే ఎండాకాలం పిల్లలకి పెట్టండి, బాగుంటుంది. sorakaya halwa అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా చేశాను. ఇలాగే చేసుకోండి, పిల్లలకి పెట్టండి, హెల్దీ. ఎండాకాలం చలవ చేస్తుంది కూడా. చాలా బాగుంది, స్మూత్గా నోట్లో పెట్టుకుంటే జారిపోతుంది, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching.